నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. మత్తయి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకడు. మరియు అతడు ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితమును తన సువార్త గ్రంథములో మానవాళి సమస్తము నిమిత్తము ప్రకటిస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మ వృత్తాంతమును చెప్పుటకు ముందు యేసుక్రీస్తును అబ్రహాము సంతానమని చెప్పుచున్నాడు. అబ్రహాము ఎవరు? దేవుడు అబ్రహామును బబులోన్లోని తన బంధువుల మధ్య నుండి బయటికి తరలి రమ్మని పిలిచి వాగ్దాన దేశమునకు వెళ్ళమన్నాడు. అబ్రహాము ఎటువంటి ప్రశ్న వేయకుండా దేవుని ఆజ్ఞకు శిరస వహించాడు. దేవుడు అబ్రహాము విశ్వాసమును అతనికి నీతిగా ఎంచాడు. ఎవరైతే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుదురో వారి విశ్వాసమును అబ్రహాము విశ్వాసమునకు సరిసమానముగా ఎంచుతాడు. అతడు అబ్రహాము విశ్వాసం యొక్క మార్గములో వెళ్తాడు మరియు అబ్రహాము అతనికి విశ్వాసమునకు ఒక మాదిరిగా ఉంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వ్యక్తి ఆ అతడు ప్రభు అయిన యేసునందు విశ్వాసములో ఉంటాడు. అతడిక దేవుని కుమారునిగా పిలువబడతాడు. ఎందరైతే క్రీస్తునందు విశ్వాసముంచుదురో వారు క్రీస్తును ధరించిన వారు. మీరు కూడా ప్రభువునకు చెందిన వారైతే అబ్రహాము వంశము మరియు ప్రమాణం ప్రకారము క్రీస్తుతో పాటుగా వారసులు మరియు ఆయన తోటి వారసులని పిలువబడతాము.